చిత్తూరు నుంచి కుప్పం వరకు నిర్వహిస్తున్న వీసీకే పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ఎన్నికల ప్రచార యాత్రలో పాల్గొన్న వీసీకే పార్టీ జాతీయ అధ్యక్షుడు చిదంబరం, పార్లమెంట్ సభ్యులు డాక్టర్ తోలి తిరుమ. కుప్పంలోని వీసీకే పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గోవింద ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, చిత్తూరు జిల్లాలోని పూతలపట్టు, పలమనేరు, కుప్పం అసెంబ్లీ నియోజకవర్గాల్లో వీసీకే పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. వీరి గెలుపు కోసం ప్రచారం నిర్వహించేందుకు వీసీకే పార్టీ జాతీయ అధ్యక్షులు చిదంబరం, పార్లమెంటు సభ్యులు డాక్టర్ తోల్ తిరుమావళవన్ను మే 7వ తేదీ చిత్తూరు జిల్లా పర్యటనకు రావడం జరుగుతోందని తెలిపారు. ఈ సందర్భంగా చిత్తూరు నుంచి కుప్పం వరకు వాహన ప్రచార యాత్ర నిర్వహించడం జరుగుతోందని, ఈ కార్యక్రమానికి కపూర్ నియోజకవర్గంలో వీసీకే పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొనాలని పిలుపునిచ్చారు.
కుప్పం నియోజకవర్గ ప్రజలకి హృదయపూర్వకమైనటువంటి ఉద్యమ విప్లవ జై భీములు తెలియజేస్తా ఉన్నాను. 7వ తారీఖు అనగా మంగళవారం వీసీకే పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మరియు చిదంబరం పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు మాన్యశ్రీ తోల్ తిరుమావలవన్ గారు కుప్పం వీసీకే పార్టీ ప్రచారంలో భాగంగా విచ్చేయుచున్నారు. కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ యొక్క పర్యటనలో, ఈ యొక్క సమావేశంలో పాల్గొనాలని నేను ఈ సందర్భంగా కుప్పం నియోజకవర్గ ప్రజల్ని కోరి ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా 1999లో వీసీకే పార్టీని తోల్ తిరుమావలవన్ గారు స్థాపించి ఈ భారతదేశంలో జరుగుతూ ఉన్నటువంటి అనేక హత్యలు, మానభంగాలు, సో అనేక బడుగు బలహీన వర్గాలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలని సో ఎండగడుతూ అనునిత్యం పేదల పక్షాన నిలబడి పోరాడేటువంటి పోరాట యోధుడు, బడుగు బలహీన వర్గాల ఆశయ జ్యోతి, రాజ్యాంగ పరిరక్షకుడు, సో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిద్ధాంతాలను సంపూర్ణంగా నిస్వార్థంగా తీసుకోపోయేటువంటి మహనీయుడు ఆయన గారు మంగళవారం సాయంకాలం 5 గంటలకి విచ్చేయుచున్నారు. కావున ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున ఈ యొక్క సమావేశానికి తరలి వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. జై భీమ్, జై అంబేద్కర్.